ఏరా అలిగా ఏడు ఎక్కడ లంచ్ ఆడుకు కూర్చోరా రే ఒరే కాకి, లేకపోతే నీకు సిగ్గులేనట్లు లెక్క. నిన్న కాక మొన్న చూసాం, ఆడెవడో చందనం దొంగల్ని దొంగ వాడు హీరో.
Rajendra Prasad పేరుకి పెద్ద యాక్టరే, కానీ ఎవరికీ రెస్పెక్ట్ ఇవ్వడు. ఒక్కసారి ఈయన చేతికి మైక్ దొరికిందా ఇక అంతే, అక్కడున్న వాళ్ళని ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టేస్తాడు. ఇప్పటికే ఓ రెండు ఈవెంట్స్లో అల్లు అర్జున్ని, క్రికెటర్ డేవిడ్ వార్నర్ని నోటికొచ్చినట్లు తిట్టిన rajendra prasad రీసెంట్ గా కూడా ఒక ఈవెంట్ లో రోజాని అది ఇది అంటూ, ఆలీని డాష్ కొడక అంటూ ఇష్టం వచ్చినట్లు తిట్టాడు. దాంతో ఒక్కసారిగా rajendra prasad చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆన్లైన్ లో వైరల్ గా మారి ఇన్ని సంవత్సరాలు ఆయన తెచ్చుకున్న పేరుని ఒక్క రోజులో నాశనం చేశారు. అయితే సడన్ గా rajendra prasad ఇలా బిహేవ్ చేయడానికి కారణం ఏంటి? ఉన్నట్టుండి rajendra prasad తాగుడికి ఎందుకు బానిసయ్యాడు? అల్లు అర్జున్ మీద rajendra prasad చేసిన కామెంట్స్ ఏంటి? అవకాశాల పేరుతో rajendra prasad అంతమంది హీరోయిన్స్ ని వాడుకున్నాడా? ఈయన మీద కంప్లైంట్ ఇచ్చిన ఆ స్టార్ హీరోయిన్ ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. rajendra prasad నిమ్మకూరులో పుట్టగా ఇక అదే ఊర్లో జన్మించిన ఎన్టీఆర్ గారు అప్పటికే స్టార్ హీరోగా ఉండడంతో అతన్ని చూస్తూ పెరగడంతో rajendra prasad కి కూడా సినిమాలో నటించాలనే ఇంట్రెస్ట్ పుట్టింది. అలా తను సిరామిక్ ఇంజనీరింగ్ డిప్లొమా కోర్స్ని పూర్తి చేసిన తర్వాత జాబ్ వచ్చిన యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆ జాబ్ వదులుకొని చెన్నైలోని ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరి కోర్స్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత అవకాశాల కోసం బాగా ట్రై చేయగా ఎవరు కూడా అవకాశాలు ఇవ్వకపోవడంతో ఓసారి ఎన్టీఆర్ గారు rajendra prasad ని పిలిచి కొన్ని విషయాలు చెప్పాడు. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కి ఒక స్పెషాలిటీ ఉండాలని, అలా తను పౌరాణిక చిత్రాల్లో ఉంటే ఏఎన్ఆర్ సాంఘిక చిత్రాల్లో ఉన్నాడని, ఇక కృష్ణ క్రైమ్ థ్రిల్లర్లో ఉన్నట్లే నీకు ఒక స్పెషాలిటీ ఉంటేనే ఇండస్ట్రీలో ఉంటావని తెలిపారు. దీంతో ఎన్టీఆర్ గారి మాటలకు ఇన్స్పైర్ అయిన rajendra prasad మెల్లిగా కామెడీ ట్రాక్ లోకి దిగి కామెడీ జోనర్ సినిమాలని చేయడం మొదలుపెట్టాడు. అలా తన కామెడీ సినిమాలతో అందరినీ ఫిదా చేసి నట కిరీటి అనే బిరుదుని సొంతం చేసుకున్నారు. అదే సమయంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు తనకు ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా rajendra prasad movies చూస్తే అన్నింటినీ ఇట్టే మర్చిపోతారని చెప్పడంతో అతని మాటలు rajendra prasad కు మరింత క్రేజ్ ని తెచ్చిపెట్టింది. అంతేకాదు, అప్పట్లో ఎంతో మంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు rajendra prasad తో పని చేసేందుకు చాలా మంది ఎగ్గిపడేవారు. అంటే అప్పట్లో rajendra prasad క్రేజ్ అలా ఉండేదన్నమాట. ఇక ఎవరైనా కొత్త అమ్మాయిలు rajendra prasad మూవీలో హీరోయిన్ గా లాంచ్ అయితే వాళ్ళు స్టార్ హీరోయిన్ అవుతారనే టాక్ ఇండస్ట్రీలో ఉండేది. అలా చాలా మంది అమ్మాయిలు ఆయన మూవీలో హీరోయిన్స్ గా పరిచయం అయ్యారు. దీంతో rajendra prasad కూడా వారిని బాగా ఎంకరేజ్ చేసేవారు. ముఖ్యంగా తనతో క్లోజ్ గా ఉండే హీరోయిన్స్ కే ఎక్కువగా ఛాన్స్ ఇచ్చేవాడు. ఇక డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కూడా హీరోయిన్ సెలెక్షన్ బాధ్యతలన్నీ rajendra prasad కే ఇచ్చేవారు. అలా రోజా, సౌందర్య, రంభ, మీనాలతో చేసి వారిని స్టార్ హీరోయిన్లుగా చేయడంతో rajendra prasad పాత్ర ఎక్కువగా ఉందని తెలిసింది. అప్పట్లో హీరోయిన్స్ కు ఇండస్ట్రీలో ఉండే వ్యక్తుల ద్వారా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా పరువు కోసం, ఆర్థిక సమస్యల కోసం నోరు విప్పేవారు కాదు. ఒకవేళ ధైర్యం చేసి చెబితే ఇండస్ట్రీలో వారికి అవకాశాలు లేకుండా చేసేవారు. అలా అప్పారావు డ్రైవింగ్ స్కూల్ మూవీ సమయంలో హీరోయిన్ మాలవిక కూడా rajendra prasad మీద కంప్లైంట్ చేసింది.
rajendra prasad కావాలనే తనని షూటింగ్లో ముద్దు పెట్టుకుంటున్నాడని, తాకరాని చోట తాకుతూ ఇబ్బంది పెడుతున్నాడని, ఇక ఈ విషయం గురించి ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదని తను షూటింగ్ మధ్యలో వదిలేసి చెన్నైకి వెళ్ళింది. కానీ ఆ సమయంలో అందరూ ఆమె మీదనే తప్పుపట్టారు. అలాగే వచ్చి మిగతా షూటింగ్ కంప్లీట్ చేయమని, లేదంటే అప్పటి వరకు ఖర్చైన డబ్బులు ఇవ్వమని అడగడంతో దీంతో ఏం చేయలేని పరిస్థితిలో మాలవిక షూటింగ్ కంప్లీట్ చేసి ఆ తర్వాత తెలుగు ఇండస్ట్రీలో మళ్ళీ కనిపించలేదు. అలా rajendra prasad అప్పటి నుండి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ రెండు వందల యాభైకి పైగా మూవీస్ చేయగా ఇప్పుడు కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా మారాడు. అయితే అప్పట్లో rajendra prasad ఎక్కువగా సీనియర్ నటి రమాప్రభ గారి ఇంట్లోనే ఉండేవారు. అయితే ఆమెకు పిల్లలు పుట్టకపోయేసరికి తన అక్క కూతురైన చాముండేశ్వరిని దత్తత తీసుకుని పెంచింది. ఈ క్రమంలోనే rajendra prasad కి చాముండేశ్వరికి మంచి పరిచయం పెరిగి ప్రేమలో పడి ఆ తర్వాత పెద్దల సమక్షంలో పెళ్లి కూడా చేసుకున్నారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా బాలాజీ అనే కొడుకు, గాయత్రి అనే కూతురు కూడా జన్మించారు. అయితే కొన్నేళ్ల తర్వాత కూతురు గాయత్రి తన క్లాస్మేట్ని ప్రేమించి ఇంట్లో నుండి పారిపోయి పెళ్లి చేసుకోవడంతో rajendra prasad మానసికంగా కృంగిపోయి అప్పటి నుండి కూతురుతో మాట్లాడడం మానేశాడు. ఇక కొడుకైన బాలాజీని తన సినీ వారసుడిగా ఇండస్ట్రీకి పరిచయం చేయాలని రాఘవేంద్రరావు డైరెక్షన్లో ఒక మూవీని స్టార్ట్ చేయగా ఆ మూవీ సగం షూట్ అయ్యాక బాలాజీకి తన యాక్టింగ్ తనకే నచ్చకపోవడంతో ఇకపైన సినిమాలు చేయకూడదని డిసైడ్ అయి మధ్యలో డ్రాప్ అయ్యాడు. దీంతో rajendra prasad కు కొడుకు నుండి కూడా మరో షాక్ ఎదురైంది. దీంతో rajendra prasad పిల్లల నుండి తన మైండ్ని డైవర్ట్ చేసుకోవడానికి సినిమాలో బిజీ అయ్యాడు. ఈ క్రమంలోనే హరికథ అనే వెబ్ సిరీస్లో హీరోగా చేయగా ఆ సిరీస్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో rajendra prasad నోరు జారాడు. కలియుగంలో వస్తున్న కథలు మీరు చూస్తున్నారు, నిన్న కాక మొన్న చూసాం, వాడెవడో చందనపు దొంగ, వాడు కూడా హీరోనే. ఇప్పట్లో హీరో అనే మీనింగే మారిపోయిందని పుష్ప మూవీపై అల్లు అర్జున్పై rajendra prasad విమర్శించడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ తనపై ఒక్క రేంజ్లో ఫైర్ అయ్యారు. ఇక rajendra prasad వెంటనే దీని గురించి స్పందిస్తూ అల్లు అర్జున్ తన బిడ్డ లాంటోడని, అతని గురించి నెగిటివ్గా తానెందుకు మాట్లాడతానని, అతనితో ఎక్కువగా మూవీస్ చేసింది తానేనని, Allu Arjun I love you అని చెప్పి ఇష్యూని క్లియర్ చేశాడు. అయితే rajendra prasad కూతురు గాయత్రి ముప్పై ఎనిమిదేళ్లకే హార్ట్ అటాక్తో మరణించడంతో rajendra prasad కుప్పకూలిపోయాడు. తట్టుకోలేక మద్యానికి అలవాటు పడి బాగా డిస్టర్బ్ అయి ఇలా స్టేజ్ పై మాటల్ని జారడంతో నెగిటివిటీని ఎదుర్కొంటున్నాడు. ఇక ఈ క్రమంలోనే నితిన్ హీరోగా నటించిన రాబిన్ హుడ్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి హాజరైన rajendra prasad ఆ మూవీలో గెస్ట్ రోల్ చేసిన ఆస్ట్రేలియన్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ని ఉద్దేశించి ఒరే డేవిడ్ వార్నర్ అంటూ పచ్చి బూతులు తిట్టడంతో నెటిజన్లు rajendra prasad ని ఏకిపారేశారు. దీంతో rajendra prasad మరుసటి రోజు ఒక వీడియోని రిలీజ్ చేస్తూ క్షమాపణలని కోరగా ఆ కాంట్రవర్సీకి ఫుల్ స్టాప్ పడింది. తర్వాత డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే సందర్భంగా హాజరైన rajendra prasad మరోసారి అత్యుత్సాహం చూపిస్తూ పక్కనే ఉన్న మురళీమోహన్తో నీకు సిగ్గుందా అనడం, అలాగే రోజాని దాని ఇండస్ట్రీకి తీసుకొచ్చింది నేనే, నా వల్లే స్టేజ్కి వచ్చింది అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ముఖ్యంగా ఆలీని అనరాని మాటలు అనడంతో అందరూ రాజేంద్ర ప్రసాద్ని ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి అని షాక్ అయ్యారు. అంతేకాదు బాగా ట్రోల్స్ కూడా చేశారు. దీంతో ఆలీ వెంటనే ఈ విషయం గురించి స్పందించాడు. రాజేంద్ర ప్రసాద్ తన కూతుర్ని పోగొట్టుకొని మెంటల్గా డిస్టర్బ్ అయ్యారని, అతని మాటల్ని ఎవరు సీరియస్గా తీసుకోకూడదని, అతను చేసిన తప్పుకి తాను క్షమాపణల్ని కోరుతున్నానని చెప్పి ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టాడు. అయితే ఇక ఈ క్రమంలోనే షష్ఠి పూర్తి సినిమా ఈవెంట్లో పాల్గొన్న రాజేంద్ర ప్రసాద్ని మీడియా ప్రశ్నిస్తూ చిరంజీవి, బాలకృష్ణ, మోహన్ బాబు లాంటి వారికి పద్మ అవార్డ్స్ వచ్చాయి. మీకు పద్మ అవార్డ్స్ విషయంలో అన్యాయం జరిగిందని మీ అభిమానులు ఫీల్ అవుతున్నారని, దీనిపై మీరేమనుకుంటున్నారని అడిగారు. దాంతో రాజేంద్ర ప్రసాద్ పద్మ అవార్డ్స్ అందుకున్న వారికంటే తను టాలెంటెడ్ కాదంటే, వారికున్న అర్హత తనకి లేదంటే తన ఫ్యాన్స్ ఊరుకోరని, అయితే తనకి పద్మ అవార్డ్స్పై ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని, ఒకవేళ ఉండుంటే అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారు తనకి పెద్ద ఫ్యాన్ అని, ఒకవేళ అతన్ని అడిగితే రెండు నిమిషాల్లో పద్మ అవార్డు వచ్చేదని, కానీ తను ఎప్పుడు అలా చేయలేదని చెప్పడంతో మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ ట్రోలింగ్స్ ఎదుర్కొంటున్నాడు. అలా వరుసగా ఆయనపై విమర్శలు ఎక్కువ అవడంతో ఇటీవలే రాజేంద్ర ప్రసాద్ వీటి గురించి స్పందించాడు. తనపై వస్తున్న విమర్శలను చూసి తను తట్టుకోలేకపోతున్నానని, జీవితంలో ఇంకెప్పుడు ఎవరిని అలా అననని తెలిపాడు. అంతేకాదు నందమూరి తారక రామారావు గారు పిల్లల నుండి పెద్దల వరకు అందరినీ మీరు అని సంబోధించేవారని, తను కూడా ఇకపై అలాగే మాట్లాడతానని, తన చివరి శ్వాస వరకు అందరితో మర్యాదగానే ఉంటానని మాటిస్తున్నట్లుగా తెలిపారు. దీంతో ఈ మాటలు కూడా బాగా వైరల్గా మారాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి రాజేంద్ర ప్రసాద్ కామెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.